నమస్తే అండి, డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. విజయవాడ, గుంటూరు, హైదరాబాద్, వైజాగ్లో జెన్యున్ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కొనాలంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మేము పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అనేవి కూడా డైలీ మీ దాకా రావాలంటే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. తెనాలి బుర్రిపాలెం రోడ్లు అండి, మనకు ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందని మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే కనుక మనకి బుర్రిపాలెం రోడ్ అండి, కవిరాజు స్ట్రీట్లో అయితే వస్తుంది. ప్రాపర్టీ మీరు చూడొచ్చు, ఓపెన్ ల్యాండ్ ఇది. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి 2266 గజాలు అయితే ఉందండి. ఈ ప్రాపర్టీ మనం సెమీ కమర్షియల్గా కానీ లేదా కమర్షియల్గా కానీ యూజ్ చేసుకోవచ్చు అండి. ప్రాపర్టీ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అండి 7,50,00,000కి అయితే సేల్కి వచ్చిందన్నమాట. ఈ స్టార్టింగ్ ప్రైస్ అండి, మనకి ఆక్షన్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. మనం ఆక్షన్లోకి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుందని గమనించాలి. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు. ఈ ప్రాపర్టీ మనకి ఈ ప్రాపర్టీ కన్నా 33 అడుగుల రోడ్డు అయితే అవైలబిలిటీలో ఉందండి. మనకి రైతు బజార్కు చాలా దగ్గరగా ఉంటుంది. సో ఇంకా ఈ ప్రాపర్టీకి లాస్ట్ డేట్ చూసుకుంటే బ్యాంక్ ఆక్షన్లో జనవరి 6వ తారీఖు అండి. మనకి 7వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. జనవరి 6వ తారీఖు లాస్ట్ డేట్ అనమాట. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలి అనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.